Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం సంత అయితే జరుగుతుంది.
అమ్ముకొని పోవడమే.
మరి ఈ వారం పాలపల్ల కోడల సంత అయితే జరుగుతుంది. సో ఇక్కడ కోడల ధరలు ఎలా ఉన్నాయో అయితే కనుక్కుందాం.
నాకు ఎంత డెబ్బై డెబ్బై ఐదు వేలు ఉంటాయని చెప్పిన డెబ్బై ఐదు వేలు పడుతుంది.
అలాగే ఈ వారం పాలపల్ల కోడలు అయితే తక్కువనే రావడం జరిగింది.
ఏముంటుంది ఆ లెక్క? డెబ్బై ఐదు వేలు అమ్ముతుంది. లేదు లేదు లేనా, డెబ్బై ఐదు వేలు ఉంటాయి అది.
మరి సమ్మర్ సీజన్లో అయితే కోడలు బెడద ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ కోడలు అయితే తక్కువనే రావడం జరిగింది.
ఇది డెబ్బై లేదా డెబ్బై ఐదు వేలు ఉంటాయా?
సో కోడలు తక్కువ ఉండడం వల్ల రేట్లు అయితే భారీగానే చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడైతే కోడలు అయితే బేరం చేస్తున్నారు. మరి ఏం రేటు చెప్తారో, ఎంత చెప్తారో చూద్దాం.
లోపల ఇరవై దూడ ఏం దూడ మీకు సత్తలేదు, మీకు కనపడతలేదు మీకు దూడ.
నిజమే, వెయ్యి రూపాయలకి వెయ్యి రూపాయలకి ఆశపడద్దు అని చెప్పి పెద్ద మనిషి.
మూడు ముళ్ళు ఉంది పెద్ద దూడ. దూడ లేదు నా నాకు కూడా ఎన్నుతలేవు. నేను కూడా నాకు లక్షలు వస్తుందా?
మరి ఇవైతే సంవత్సరం పైన ఉంటాయి అనుకుంటున్నా, సంవత్సరం కోడలు అనుకుంటా.
అవి మేపినా నాకు అట్లా నాడు సాగు. అసలు లోపల ఇయ్యను, నువ్వు ఏం తిట్టినా లోపల ఇయ్యను అసలు. లోపల బేరమే రావద్దు. లేదు అది ఇప్పుడు దీనికి అరవై వేసుకోండి, దీనికి అరవై ఐదు వేసుకోండి బేరం. లేదు కదా, నాకు పడుతుంది. నేను ఎరికి పంపిస్తాను కాదు, నాకు నా గురించి సంతలు అడుగు. నేను ఎరికి పంపించే మనిషిని కాదు. కాదు నేను అన్నా, నువ్వు అరవై లోపల అడగొద్దులేనా, ఉండని ఉండని, నాకు జత పాటు ఉంది లేనా, మళ్ళీ జతగా అమ్ముకొని ఏం లాగే చూడాలా కానీ. లేదు లేనా, నాకు జత మీద అడుగుతున్నారు నేను లక్ష ఇరవై.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళైతే.